హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి కరిష్మా కరిష్మా శారీస్ అండి, కాటన్ శారీస్. ఇవి చాలామంది అడుగుతున్నారండి, అందుకని మళ్ళీ ఇంకో వీడియో చేస్తున్నాను. ఇవి మళ్ళీ ఇంకో కట్ట వచ్చిందండి. ఈ కాటన్ చీరలు వచ్చేసరికి కరిష్మా అండి, ఓకేనా? ఈ కరిష్మా శారీస్లో మర మాల్ మలబై మలబ మలబరీ కరిష్మా ఉంటుంది, మామూలు కరిష్మా ఉంటుంది. మీకు మలబరీ కరిష్మా తెలీదు అంటే వాటిని అవి ఎలా ఉంటాయి అంటే చాలా స్మూత్గాను ఒకలాగా మెత్తగా ఉంటుందండి. ఇది కొంచెం స్ట్రిప్గా ఉంది కదా, ఇలా ఇది కాటనే, అది కాటనే, ఓకేనా? తెలియనోళ్ళు కరిష్మా కాటన్ అని చెప్పి మోసం చేశారు అని అడగడాలు అలా చేయొద్దండి. మీకు కాటన్ చీర తెలిసి ఇది కాటన్ చీరే అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. కరిష్మా కాదు మీరు మోసం చేశారు ఇలాంటి మాటలు మాట్లాడొద్దు. అట్లాంటప్పుడు అసలు బుక్ చేసుకోవద్దు. మీకు అర్థమవుతుందా? మేము కరిష్మా అని ప్రత్యేకంగా చెప్పి చూపిస్తున్నాం, స్టిక్కర్ కూడా వేసి ఉన్నది. మేము స్టిక్కర్ ఉన్నది కూడా ఇలాగే అసలు ఒకటి దానికి కూడా లేకుండా లేదు, ఇలాగే ఉన్నాయి. లేని వాటికి కూడా కరిష్మా అని చెప్పించినా కూడా ఒక్కోసారి వస్తాయి. దాంట్లో కరిష్మా అంటే వాడు అబద్ధం చెప్పరు, ఎందుకంటే ఇవి మేము బేల్ టు బేల్ తీసుకోవాలి ఫస్ట్. ఇంకోటి ఏంటంటే అండి, ఇది కాటన్ చీర కరిష్మా అని ప్రత్యేకంగా చెప్పి మేము ఇస్తున్నప్పుడు మిమ్మల్ని మేము మోసం చేయాల్సిన అవసరం ఏంటండి చెప్పండి? ఒక్కొక్కళ్ళు కామెంట్స్లో చెప్తూ, కామెంట్స్ కాదు మామూలుగా ఫోన్ చేసి మీరు కరిష్మా కాదు కరిష్మా చెప్పి అబద్ధం చెప్పారు అని ఇట్లా మాట్లాడుతున్నారండి. మాట్లాడుతున్నారు కాదు, ఒక్క పార్టీయే మాట్లాడారు, ఇంకెవ్వరు కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు ఈ కాటన్ చీరలకు మాత్రం. ఈ కాటన్ చీరలు సీజన్లోనే దొరుకుతాయండి, ఇప్పుడు దొరకవు. కానీ మేము ఎలాగోలాగా ఒక రూపాయి ఎక్కువ పెట్టో కానీ కస్టమర్స్ బాగా కొంటున్నారు కదా అని చెప్పి ఒక రూపాయి లాభం లేకుండా అయినా కూడా ఇవి తెస్తున్నామండి. సబ్స్క్రైబ్స్ పెరుగుతున్నారు అట్లాగే అని కూడా తెచ్చి అమ్ముతున్నాను. కానీ అలా కాకుండా వాళ్ళు ఏవేవో మాట్లాడుతున్నారండి, కరెక్ట్ కాదండి. కాటన్ చీర తెలిసిన వాళ్ళైతేనే కొనుక్కోండి, కాటన్ చీర తెలియని వాళ్ళైతే కొనొద్దు. అది సిలుకు మిక్స్ మోసం చేశారు అని మమ్మల్ని అడగొద్దు, ఓకేనా? నేను ఎందుకు ఇంతలా చెప్తున్నారంటే మాకు నిన్న ఒక్కళ్ళు మాత్రం ఎందోగా మాట్లాడారండి, మాకు చాలా బాధ వేసింది. మేము అలా చేయమండి, ఓకేనా? మేము కష్టపడుతున్నాం, సరేనా? అంతేగాని ఒకళ్ళ దగ్గర నుంచి రూపాయి తీసుకోవాలి, వాళ్ళ దగ్గర నుంచి మేము మోసం చేయాలి, మీరెవరో మేమెవరోనండి. మీరు మమ్మల్ని నమ్మి మీరు మా దగ్గర సరుకు తీసుకుంటున్నప్పుడు మేము మిమ్మల్ని ఎందుకు మోసం చేస్తామండి? అది కరెక్ట్ కాదు. ఆన్లైన్లో బిజినెస్ ప్రజెంట్ బాగుంది, అందరూ ఆన్లైన్లోనే అమ్ముతున్నారు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్ వాళ్ళు కూడా. మరి అట్లాంటప్పుడు ఇలా చే మాట్లాడడం తప్పండి, సరేనా? మీకు తెలియకపోతే ఒకటి ఎవరికైనా చూయించుకోండి, ఇది సిల్క్ మిక్సింగ్ అయ్యింది అని ఎవరైనా చెప్పినా వాళ్ళకి తెలియదు అనుకోవడం ఇంకా అంటే మీ మీరు చెప్పి మేము చెప్పిందే మీరు వినాలి అనుకోవడం కరెక్ట్ కాదు. కరిష్మా అయితే కరిష్మానే చెప్పి అమ్ముతామండి, సరేనా? ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మేము ఇంత క్లాస్ పీకింది ఎందుకు అంటే మాకు ఇంతమంది చెప్పినప్పుడు ఆనందం వేసిద్దో, ఒక్క మాట మా ఒక్కళ్ళు అంటే మాత్రం అంతే బాధేసిద్దండి. అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు కరిష్మా అనేది తెలిస్తే కొనుక్కోండి, లేకపోతే మా దగ్గర కొని మమ్మల్ని మాట అనొద్దు, ఓకేనా?
కలర్ కలర్ చెప్పు.
గోహార్ పచ్చడి.
ఇది ఎమరాల పచ్చకి, ఇది వచ్చేసరికి పెసరపచ్చ అండి. పెసరపచ్చకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. కరిష్మాకి చిన్న బార్డర్ వచ్చింది. బాగున్నాయండి. వీటి కాస్ట్ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగు. ఓకేనా? ఈ కరిష్మా శారీస్ ఎంతమంది బుక్ చేసుకున్నారనండి. కానీ మినిమం ఒక పోయిన శుక్రవారం నుంచి ఇప్పటికి మినిమం ఒక మూడు బేళ్ళు అమ్మానండి. అంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఒక్క మాట ఒక్కళ్ళు అనేసరికి బాధ వేసిందండి. మేము ఎంత కష్టపడి ఎంతమందితో మాట్లాడి ఎన్ని రకాలుగా చేసి అంటే అన్నీ చేస్తే ఇప్పుడు ఆ ఒక మాట అంటే ఎంత బాధ వేసిద్దండి.
బ్లౌజ్ వచ్చిద్దా?
బ్లౌజ్ కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి రాదండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మాకు ఎవరిని మోసం చేసి ఒకరి దగ్గర ఒక రూపాయి తీసుకోవాలన్న ఆశ ఆలోచన ఉండదండి. మేము కష్టపడుతున్నాం, నమ్మి తీసుకుంటారు, అది అది మీ ఇష్టం. ఓకేనా? కరిష్మా అండి. ఈ పేపర్ లేకపోయినా కూడా కరిష్మా అని ఉంటుంది. కరిష్మా క్లాత్ తెలిసిన వాళ్ళే బుక్ చేసుకోండి. తీయమ్మ. కరిష్మాలో మల్లై కాటన్ అనే వస్తుందండి. నెక్స్ట్ బేల్ అది. ఆ మల్లై కాటన్ అయితే ప్ర ప్రతిదీ కూడా అలాగే అనిపిస్తుందండి. చాలా స్మూత్గా. నేను ఈ వీడియోలోనే చూపిస్తాను. ఆ బేలు పగలగొట్టి మీకు అర్థమైద్ది. చూడండి, ఇది కరిష్మాలో కరిష్మా ప్యూర్ కాటన్. అది కరిష్మాలో హెవీ క్వాలిటీ మల్లై కాటన్ వస్తుంది. అది ఫ్రెష్ ఏడు వందల యాభై రూపాయలు ఎనిమిది వందలు ఉంటుందండి. మీరు చూడండి, ఆ మల్లై కాటన్ మాత్రం ఖచ్చితంగా తెలిసిన వాళ్ళే కొనుక్కోండి. ఓకేనా? ఎవరు పడితే వాళ్ళు బుక్ చేసుకొని అది కాదని చెప్పి మమ్మల్ని మీరు రిటర్న్ పంపిస్తాము ఇలా అంటే వద్దండి. ఓకేనా? అది మీరు కాకపోతే ఇంకోళ్ళు కొనుక్కుంటారు, లేకపోతే మేము ఎక్కడ అమ్ముకుంటాం ఎలాగైనా కూడా, ఇబ్బంది ఏం లేదు.
మాకు ఆఫ్ ఆఫ్ ఆఫ్లైన్లోనే ఎక్కువ
ఓకేనా? అది మాకు నిజం చెప్పాలంటే కరిష్మా నేను ఆఫ్లైన్లో అసలు చూపించకుండా ఆన్లైన్లో చూపిస్తున్నానండి. ఆఫ్లైన్లో చూపిచ్చి మా కస్టమర్స్కి మేము ఫోన్ చేస్తేనే ఒక్కోళ్ళు ఐదు ఆరు చీరలు తీసుకుంటారండి. ఎందుకు అంటే సబ్స్క్రైబ్స్ పెరగాలి తిననా అని చెప్పి ఇవ్వడమే. నేను డ్యామేజీ అని చెప్పి ఇస్తున్నానండి. మాకు ఇవి డ్యామేజ్లోనే వచ్చాయి. ఓకేనా? మళ్ళీ మీకు పార్సల్ వేసేటప్పుడు ఏంటి ఈసారి చెక్ చేసే పంపుతున్నాము. ఏదైనా వచ్చినా డ్యామేజ్లో వచ్చిద్దని అనుకునే తీసుకోండి. కానీ రాలేదు. ఇవి రెండో బేలు రెండో బేలు అయిపోవచ్చింది. ఇవి చూడలేదు మీరు, ఈ శారీస్ చూడలేదు. చూసారా, దీనికి ఒక్కదానికే ఇలా పోగొచ్చింది. దీనివల్ల ప్రాబ్లం ఏముండదు. టూ త్రీ శారీస్ తీసుకున్న వాళ్ళు కూడా ఏమీ చెప్పలేదు. ఇది చూడండి, ఇది కొంచెం పోగుపోయింది. మీకు ఎవరికైనా కావాలి అంటే ఈ ఫోర్ శారీస్ వాళ్ళు బుక్ చేసుకుంటే దాంట్లో ఇది ఫోర్ ఫిఫ్టీకే ఇస్తాను. యాక్చువల్గా మాకు వచ్చింది ఇవి డ్యామేజ్లోనే. ఓకేనా అండి? మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero. ఇద్దండి, బాగుందండి. కా కలర్ కాంబినేషన్ కూడా నిజంగా చాలా బాగుంది. బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు అండి. ఒక్కొక్క దాంట్లో బ్లౌజ్ వచ్చింది, ఒక్కో దాంట్లో బ్లౌజ్ రాలేదండి. చాలామంది కరిష్మా వీడియో చేయలేదండి అని అడుగుతున్నారు. నిన్న కూడా నిన్న వీడియో చేయలేదండి, నాకు కుదరలేదు, వీడియో చేయలేదు, ప్యాకింగ్ చేస్తూ ఉన్నాం.
ఎంతో చెప్పు,
ఇదిగోండి, ఇలా స్టిక్కర్ ఒక్కో దానికి రాకపోయినా కరిష్మాలో బెయిల్ వస్తే అది కరిష్మానే. ఒక కంపెనీలో నుంచి బెయిల్ వచ్చిందా ఆ ఏంటి
ఎంతో చెప్పు. అటు చూడు, ఆరు ఎనిమిదిన్నర.
దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగు.
ఈసారి ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఒక్కొక్క దానికి ఫ్రెష్ వాటికి కూడా అండి ఇలా ప్రింట్ రావట్లేదు. కరిష్మా ప్రింటు అనేది ఎందుకు రావట్లేదంటే వాళ్ళు బిజీగా అసలు ప్రింట్ వేసేంత టైం కూడా ఉండట్లేదమ్మా. మేము అడిగితేనే చెప్పారు వాళ్ళు. అది కూడా కరిష్మా అన్నారు కదా, ప్రింట్ మేము చెప్పాలి కదా అంటే ఫ్రెష్ ఎనిమిది ఎనిమిది వందల రూపాయల చీరకు కూడా ఇట్లా ప్రింట్ రావట్లేదు, మీరు ఈ డ్యామేజ్ చీరలో కూడా అడిగితే మేమేం చెప్తాము అన్నారు. ఇంకేం మాట్లాడతామండి, బేల్ టు బేల్ తీసుకుంటేనే అన్ని మాటలు మాట్లాడుతున్నారు. శారీ చూసారా, బ్లాక్ నిజంగా చాలా బాగుంది. శారీ మొత్తం ఇలాగే వచ్చింది. ఇది పళ్ళు, దీంట్లో బ్లౌజ్ కూడా వచ్చింది. వీటి కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి. ఫైవ్ హండ్రెడ్ అంటే షిప్పింగ్ ఛార్జ్ తీసేస్తే మీకు ఎంత పడిందో చూ చూడండి, ఓకేనా? ఈ రేటుకి ఇస్తూ కూడా మళ్ళా అలా అంటే చాలా బాధేసిద్దండి. కరిష్మా అయితే కరిష్మానే చెప్పి అమ్ముకుంటామండి, భయమేముంది. మామూలు అయితే మామూలు అని చెప్పి అమ్ముకుంటాము, దానికి ఇష్టమైన వాళ్ళు తీసుకుంటారు.
రాలా.
బాగుందండి. ఇలా బార్డర్ వచ్చింది కదా, దీనికి కడితే బాగుంటుందండి. ఇలాంటి శారీసు కొన్ని చూసేదానికన్నా కడితే కొన్ని బాగుంటాయండి. డిఫరెంట్గా ఉంది కదా చార్ట్. కరిష్మా అంటేనే చాలా డిఫరెంట్గా ఇస్తాడు. ఇదండి పళ్ళు, ఎంత బాగుందో చీర. మీరు ఓకే బుక్ చేసుకున్నాక నేను మీకు పార్సల్ వేసేటప్పుడు మామూలుగా ఓపెన్ చేసే పంపిస్తానండి, ఓకేనా? ఇదిగోండి గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్. ఇలా కావాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి శారీ పట్టుకమ్మా.
దీనికి బ్లౌజ్ వచ్చినట్టుంది.
ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు అండి, లంగావని స్టైల్ లాగా వచ్చినట్టుంది. షోలర్ డిజైన్ అండి ఇది, బాగుంది. Green Pochampally design, maroon green combination. పళ్ళు కింద బార్డర్ వచ్చేసరికి ఇలా గ్రీన్ కలర్తో బార్డర్ ఇచ్చాడు. చాలా బాగుందండి. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు, వస్తుందని కంపల్సరీగా అనుకోవద్దు, రావచ్చు రాకపోవచ్చు. బ్లౌజ్ చూసారా, దీని బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడండి. పోచంపల్లి డిజైన్ లాగా ఇచ్చాడు, బ్లౌజ్ ఇచ్చాడు, బార్డర్ ఇలా ఇచ్చాడు కదా, బ్లౌజ్ కూడా అదే కాంబినేషన్ ఇచ్చాడు. వీటి కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్. మీ వాట్సాప్ నెం మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero. తీసి ఇది కూడా బాగుందండి. Yellow yellow orange combination shibori design లాగా ఇచ్చాడు, చాలా బాగుందండి. ఇదండి ఇది కూడా బాగుంది. ఇది వచ్చి చిన్న చిన్న బ్లౌజ్ వచ్చిందా, చాలా వచ్చిందిలే, పక్కన పెట్టి. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఇలా ప్రింట్ ఇచ్చాడండి, చాలా బాగుంది. బార్డర్ కూడా ఇది మామూలుగా జరీ బార్డర్ కా మామూలు బార్డరేనండి, ప్రింట్ లాగా ఇచ్చాడు. బాగుందండి శారీ. పెసరపచ్చ తీసే బాగుందండి. ఈ రాణి కలర్ చూసారా, నిజంగా బాగుందండి ఈ శారీ.
ఇదండి దీని బ్లౌజ్ వచ్చేసరికి రాణి కలర్ ఇచ్చాడు. ఒక్కొక్క దానికి బ్లౌజ్ వస్తుందండి, ఒక్కో దానికి బ్లౌజ్ రాదు. రాణి కలర్లో చిన్ ఎంత బాగుందండి శారీ, అంత బాగుందండి. ఇదండి ఇది పళ్ళు, చాలా బాగుందండి. ఇదిగోండి నే నేను చూసిన వాటిల్లో ఈ బేల్లో పోయినసారి ఒకదానికి వచ్చింది, ఈసారి ఒకదానికి వచ్చిందండి. ఇలా డ్యామేజీ వచ్చింది. మీరు నాలుగైదు బుక్ చేసుకున్న దాంట్లో ఇది కూడా బుక్ చేసుకోండి. ఫోర్ ఫిఫ్టీకే ఇస్తానండి. అంటే ఇది సింగిల్గా ఇవ్వడానికి షిప్పింగ్ ఛార్జీ ఎయిటీ రూపీస్ అవుద్దండి. అలా కాదు, మీరు నాలుగైదు తీసుకున్న దాంట్లో ఇది కూడా ఇవ్వండి, దాన్ని సెట్ చేసుకొని కుట్టించుకుంటామంటే ఫోర్ ఫిఫ్టీకే ఇస్తానండి, ఫ్రీ షిప్పింగు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero.
బ్లౌజ్ కూడా వచ్చింది.
దీనికి బ్లౌజ్ కూడా వచ్చిందండి, బాగుంది. కానీ డ్యామేజ్ అయితే కొంచెం వచ్చింది, కనపడింది. అలాగే మీరు రఫ్ కొట్టించేసుకొని వాడుకుంటామంటే పెట్టుకోండి, ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా. మా వీటి కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero. Bandhani design ఇచ్చాడండి. పళ్ళు వచ్చేసరికి ఇలా లైన్స్ ఇచ్చాడు. ఈ లైన్స్ వచ్చేసరికి గోల్డ్ కాదండి, ఇది పట్టు, అంటే చుట్టుకొని రాదండి. మీకు ఒకసారి నేను శారీ చూపిస్తాను చూడండి, పట్టుకున్నాను. పళ్ళు అండి, చాలా బాగుంది శారీ అయితే. ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ లైన్స్ ఎప్పుడు తక్కువ రేట్లో కూడా దొరుకుతాయి కదా అనుకోవచ్చు. అంటే షోలా లంగావని డిజైన్ అండి, చాలా బాగుంది శారీ అయితే. లైట్గా కనబడుతుంది కదా ఫోన్లో, కాదండి కొంచెం తిక్కుగానే ఉంది. పర్పుల్ కలర్ బాగుంది శారీ అయితే, నిజంగా చాలా బాగుంది. వైలెట్ కలర్ అయితే
Purple colour.
ఇదిగోండి కట్చింగ్లో ఇలా వచ్చిందండి శారీ అయితే. నేను ఓపెన్ చేసే పంపుతానండి, మీరు బుక్ చేసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు. కొంచెం వచ్చిద్దనే బుక్ చేసుకోండి. బాగుంది చీర అయితే, నిజంగా చాలా బాగుంది.
Damages sir, damages.
కరిష్మా డ్యామేజ్లు ఇవి.
Custom.
ఇదిగోండి ఇంతకుముందు ఇలా వచ్చాయండి. ఈ బేల్లో కల్లా ఇదొక్కటే దొరికింది, ఇదొక్కటే ఇలా వచ్చిందండి. ఇది జరీ లైన్స్. మీకు ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. మొత్తం బాందిని డిజైన్ వస్తుంది, ప్లస్ గ్రీన్కి ఎల్లో మెరూన్ అండి, చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా గుడికి వెళ్ళేటప్పుడు అలా కట్టుకుంటే చాలా అఫీషియల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ చీర వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్, మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఎక్కడికైనా అంటే ఆంధ్ర తెలంగాణ. పట్టుకోండి తీసా. ఈ కలంకారీ డిజైన్ కూడా చాలా బాగుందండి. కరిష్మాలో ఎక్కు విడిగా వేటికి ఇలా బ్లూ రాదండి, ఓన్లీ కరిష్మాకే వస్తుంది. ఇంకో విషయం ఏంటో తెలుసా, ఈ శారీ వచ్చేసరికి మొత్తం కాంతా వర్క్ ఇచ్చాడు. ఇది ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగు. కాంతా వర్క్ అంటే ఇదిగోండి, కాంతా వర్క్ అంటే ఇలా వర్క్ ఇచ్చాడండి, మీకు అర్థమవుతుందా? ఇది హ్యాండ్ వర్క్ అండి. ఇది ఇదిగోండి, కావాలంటే చూడండి. ఇదిగోండి, ఇది హ్యాండ్ వర్క్, బాగా గమనించండి, ఇది హ్యాండ్ వర్క్. ఇదిగోండి, ఇది శారీ మొత్తం ఓపెన్ చేయను. సూపర్గా ఉందండి నిజంగా, చాలా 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 బాగుందండి. పళ్ళు అండి ఈ శారీ, పట్టుకోండి పట్టుకోండి. శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. శారీలో ఇలా పెద్ద పెద్ద నెమలీలకి కాంతా వర్క్ కొంచెం అక్కడక్కడ చేశాడండి. ఫైవ్ ఫిఫ్టీ అండి. శారీ అయితే నిజంగా అద్దరిపోతుందండి, నిజంగా చాలా బాగుంది. ఈ కరిష్మాలోనే కేవలం కరిష్మాకే ఇట్లా ఈ బ్లూ కంపల్సరీ ప్రతి బేల్లో వస్తాడండి. ఎందుకు అంటే ఇది బ్లూ కలర్ పోదండి కరిష్మాకి, ప్రత్యేకంగా ప్రత్యేకంగా బ్లూ ఇస్తాడు ప్రతి దాంట్లో కూడా. ఈ ఒక బేల్లో ఈ బ్లూ కంపల్సరీ రావాల్సిందే, అంత బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇప్పుడు చెప్పిన ఐటెంలో కల్లా ఒక్క పీసే ఫైవ్ ఫిఫ్టీ అండి. కొరవన్నీ కూడా ఫైవ్ హండ్రెడేనండి. మీరు ఆలకించండి. కరిష్మా మీకు తెలుసు, కరిష్మాలో మల్లై కాటన్ వస్తుంది, మలబుల్ కాటన్ వస్తుంది, ఏంటి మామూలు కాటన్ వస్తుంది, కాటన్లో చెక్స్ వస్తాయి. అవన్నీ తెలిసిన వాళ్ళే బుక్ చేసుకోండి, ఓకేనా? మీరు తీసుకొని మీరు బాధపడవద్దు, మమ్మల్ని బాధ పెట్టద్దు, ఓకేనా? ఇదండి శారీ అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి. నేను దీన్ని కూడా ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా డిఫరెంట్గా ఉందండి. ఇదిగో పళ్ళు, ఫోల్డింగ్ రాదండి, ఓపెన్ చేస్తే నిజంగా పళ్ళు బాగుంది. శారీ మొత్తం కూడా బాగుంది. హాఫ్ అండ్ హాఫ్ ఇచ్చాడు. ఇది నిజంగా చాలా బాగుందండి. హాఫ్ అండ్ హాఫ్ ఎలా అనేది మీకు అర్థం కావట్లేదు కదా, ఒకసారి ఫోర్ నాలుగు మడతల మీద పట్టుకో, ఇలా నేను పట్టుకున్నట్టు పట్టుకో. ఇదిగోండి ఇలా, ఇది శారీ, మీకు అర్థమవుతుందా? శారీ వచ్చేసరికి ఇదండి. ఇదిగోండి తర్వాత వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఏంటంటే ఇది షోలర్ డిజైన్ బాగుంటుందండి కడితే కూడా. ఇది సగం చీర, ఇది సగం చీర ఇచ్చాడు, కడితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎవరికైనా బాగుండే శారీస్ అండి ఇవి, ఓకేనా? ఇవి ఫ్రెష్ కొనాలంటే ఏడు వందలు అండి, ఆరు వందల ఎనభై, ఏడు వందలు అండి. ఇవి ఫ్రెష్లో వచ్చినాయే, కాకపోతే మన అదే డ్యామేజ్లో వచ్చినా ఫ్రెష్గానే వచ్చాయండి. చాలా బాగుంది ఐటెం అసలు, డ్యామేజ్ ఎక్కడా కనపడట్లేదు కూడా. డ్యామేజ్ మేము చూ ఇప్పుడు వరకు ఎన్ని అమ్మామో వాటిలో ఒకదానికి రెండు దాంట్లకు కూడా నిజం చెప్పాలంటే రాలేదు. ఇదిగోండి దానికి బ్లౌజ్ వచ్చింది, దీనికి బ్లౌజ్ వచ్చిందండి. దీనికి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, మెరూన్ కలర్ అండి, బాగుంది చీర అయితే నిజంగా చాలా బాగుంది. ఇదండి శారీ మొత్తం ఇలా డిజైన్ ఇస్తాడు. శారీ ఓపెన్ చేస్తే నిజంగా చాలా బాగుంటుంది. పళ్ళు, బ్లౌజ్, ఓకేనా? వీటి కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇదండి బాందిని డిజైను, క్రాసుల డిజైన్ అండి, నిజంగా చాలా బాగుంది. మొత్తం బాందిని డిజైన్ బుట్టీస్ ఇచ్చాడు.
ఇదండి, నేను ఇన్ని చూశాను కదా, ఇన్నిట్లో కూడా ఇదిగో ఒక్క ఒక్క పీస్కి ఇలా చిన్న డ్యామేజ్ వచ్చింది. నేను డ్యామేజీ అని చెప్పే ఇస్తున్నాను, ఓకేనా? నేను అమ్మ ఇవి డ్యామేజ్లో వచ్చాయి మాకు, మీకు డ్యామేజ్. ఇదిగోండి ఇంత చిన్నదో చూసారా? ఇన్ని చూస్తే అదేంటి, అది కూడా ఈ కాగితానికి పిన్ వేశారు వాళ్ళు, అది లాగేటప్పటికి లాగినట్టుంది, ఇట్లా వచ్చింది అంతే. ఇది మొత్తం కరిష్మా బాందిని డిజైన్ ఇచ్చాడు, చాలా బాగుంది. Blue colour and maroon combination. ఇది పళ్ళు, శారీ కాదండి పళ్ళు. శారీ మొత్తం మెరూన్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చిందో లేదో నేను చూస్తాను ఒకసారి. ఒక్కోదానికి బ్లౌజ్ వచ్చిందండి, ఒక్కోదానికి రాలేదు. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero. దీనికి బ్లౌజ్ వచ్చింది. బాగుందండి శారీ అయితే. ఈ కరిష్మాలో మెరూను, రాణి కలరు ఎక్కువ, బ్లూ ఇవి ఎక్కువ ఇస్తాడండి. ఇవి కలర్ పోదు, బాగుంటుంది. క్వాలిటీ తెలిసిన వాళ్ళే బుక్ చేసుకోండి. ఇదండి, ఇది పళ్ళు. శారీ మొత్తం లైన్స్ వస్తుంది, బాగుంది చీర. కరిష్మా ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారు అని అడిగిన వాళ్ళకండి ఈ శారీస్ అండి, ఓకేనా? టకా టకా బుక్ చేసుకోండి. నిజంగా నేను పోయిన మొన్న నిన్న నైట్ పెట్టలేదండి వీడియో, ఫోన్ బాగోక. సాయి మాత్రం పాప పట్టుకున్నట్టు అట్లా నీట్గా పట్టుకు. ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందో, పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందో. ఇలాగే శారీ కూడా అలాగే బాగుంటుందండి. ఈ పళ్ళుకి ఇలా కూడా వచ్చాయండి. శారీ మొత్తం మెరూన్ కలర్ అండి, మెరూను ఎల్లో కాంబినేషన్. ఎక్కడ బ్లాక్ కూడా లేదండి. ఇలా బ్లాక్ లేకుండా శారీ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా బుక్ చేసుకోండి, బాగుంటాయి, ఓకేనా? దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంది, బాందిని డిజైన్ ఇచ్చాడు. కొన్నిటికి బ్లౌజ్ వచ్చాయండి, ఆల్మోస్ట్ బ్లౌజులు వచ్చాయి, కొన్నిటికి మాత్రం రాలేదండి. చాలా బాగుంది చీర. బ్లౌజ్ అట్లాగే మడతలోనే పెట్టేసారు, ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి అండి.
ఏందయ్యి?
తీసే చూపించేసాను.
గబగబా తీయబాక, ఫోటో తీసుకోవాలి మళ్ళీ.
చిలక పచ్చ అండి. చిలక పచ్చలో కూడా ఇది చిలక పచ్చ కాదు, మామిడికాయ పచ్చ, మంచి పచ్చ అండి. ఈ పచ్చ చీర చూసారా ఎంత బాగుందో, సన్న ఆల్ ఓవర్ డిజైను. అటు ఇదిగోండి కల్ ఇది వచ్చేసరికి పళ్ళు అండి. వెనక్కి జరుపు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ మొత్తం ఇలాగే వస్తుంది, కింద బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది. మనం ఇచ్చే కాటన్ చీర ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందండి. కాటన్ చీర మెయింటైన్ చేసిన మెయింటైన్ చేస్తే చాలా అఫీషియల్గా ఉంటుందండి. అంటే దీన్ని మెయింటైన్ చేయడం కావాలి కానీ నిజంగా ఎక్సలెంట్ అండి శారీ అయితే. ఇదిగోండి పళ్ళు, పళ్ళు చూసారా ఏంటో ఎంత పెద్ద అమ్మాయి బొమ్మలు ఇచ్చారో. అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలే. ఆహా, దివాళీకి పొంగలు,
ఆ, సంక్రాంతికి.
సంక్రాంతికి సంక్రాంతికి చాలా బాగుంది పాప. క్రాసుల డిజైన్ అండి, బాందిని డిజైన్లో క్రాసుల డిజైను ఎక్సలెంట్గా ఉంది చీర. నేను మీరు చీర ఓపెన్ చేసి మీకు పంపుతానండి, ఓకేనా? కాటన్ చీరలు మొన్న నైట్ పెట్టానండి, నైట్కి నైటే మినిమం చాలా బుక్ అయినాయి. ఎందుకు అంటే వాళ్ళు చూసారు ఆల్రెడీ. దీనికి ముందు తెచ్చిన బేలు మొత్తం లైట్ కలర్స్ అండి. లైట్ కలర్స్ ఎంత బాగా కొన్నారో అలాగే నిన్న మొన్న చేసిన వీడియోస్లో కూడా కాటన్ చీర అంతే బాగా కొన్నారండి. ఇది కాటన్, ఇది కాటన్ చీర అండి, ఓకేనా? కాటన్ చీరకి ప్రతిదానికి ఇలా స్టాంప్ ఇస్తాడు. స్టాంప్ ఇవ్వకపోయినా కరిష్మాలో వస్తే కరిష్మా, కరిష్మా అంటే కరిష్మాలోదే, ఇంకా విడిగా వాళ్ళు పెట్టరు, ఓకేనా? మేము చెప్పి అమ్మము అలాగా. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నారు అనేది ఆలోచించండి. బాగుందండి చీర. ఇలాంటి చీర గ్రీన్ తీసుకొని వాళ్ళు అలా మాట్లాడారు.
వాళ్ళకి తెలియదులేమా,
చాలామంది మెసేజ్ పెట్టారు కాటన్ చీరలు చాలా బాగున్నాయని. వెనక చెప్పు. ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చాడు, చిన్న కడ్డీ బార్డర్ ఇచ్చాడు.
తెలియకుండా మాట్లాడతారు.
చీర చూసారా నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది, అంత కళ్ళు చెదురుతున్నాయి, ఓకేనా? ఇది ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వీటి కాస్ట్ వచ్చేసరికి వీటి కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి. ఒక్క piece two pieces five fifty ఉన్నాయండి. ఒకటేనా? ఓకే.
అదే ఒకటి
మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నేను ఇప్పుడే మల్లై కాటన్ మళ్ళీ ఇంకో బేలు కొడతా, మీ కళ్ళ ముందే కొడతాను. అది రేపు పెడతా వీడియో. ఆ క్వాలిటీ ఎలా ఉందో మీరు చూడండి, ఓకేనా? మీకే అర్థమైద్ది. కాబట్టి కత్తెరదా నాన్న పాప
ఏంది?
ఇదిగో ఇక్కడ ఉంది బేలు.
ఎప్పుడు కొడతావా?
వీడియో చూపిస్తా. ఈ చీర ఇది కాటనా కాదా అని తెలిసిపోవాలి వాళ్ళకి.
సాయంత్రం వీడియో.
అవి కొంచెం వెనక్కి నెట్టివి కాటన్ చీరలు ఉంచు, అవి నెట్టి వెనక్కి.
ఏయ్ ఇది
ఎవరు?
చీర పడిద్ది మనం.
నానేడి?
ఇది డ్యామేజ్, ఈ డ్యామేజేనా? ఆపేనా?
ఆపద్దు. ఇందులో మళ్ళీ కాటన్ రాలేదు.
ఇదే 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 ఇదే
ఉండండి, ఇక్కడ ఉంది. తీ ఈ పచ్చది.
ఇదే.
ఇది కరిష్మాలో మల్లై కాటన్ అండి. నేను చెప్తున్నా వినండి. ఇది కరిష్మాలో మల్లై కాటన్. మల్లై కాటన్ అంటే చాలా హెవీ క్వాలిటీ, ఓకేనా? మీరు ఇలా మెత్తగా ఉంది కదా, ఇలా ఇది కాటన్ కాదు అని అనుకోవద్దు. ఫస్ట్ ఇది తెలిసిన వాళ్ళే తీసుకోండి, తెలియని వాళ్ళు తీసుకోవద్దు. అది కూడా చెప్తున్నాను, తీసుకోవద్దు. ఎందుకు అంటే ఇది మీకు తెలియకపోతే మాత్రం అంటారు ఇది ఎంత మెత్తగా ఉంది కాటన్ చీర, ఇది చాలా కాస్ట్లీవి, మాకు డ్యామేజ్లో రాబట్టే మీకు మేము ఇవి ఇవ్వగలుగుతున్నాం, అందరు కట్టుకోగలుగుతున్నారు. లేకపోతే ఏడు వందల యాభై రూపాయలు అలా ఉంటుంది కాటన్ చీర. మీకు అర్థమవుతుందా? ఇది ఇంత మెత్తగా ఉంది కదా, సిల్క్ పోకు కలిసిందేమో అనుకుంటారేమో, కాదండి, ఇది సిల్క్ పోకు కలవదు. ఇది మల్లై కాటన్, కరిష్మా మల్లై కాటన్ ఇది. అంటే కాటన్ చీర, కరిష్మా కాటన్ చీర కన్నా కూడా కరిష్మా మల్లై కాటన్ ఇంకా కాస్ట్లీది. అందులో బేల్లో కూడా ఇవి ఎక్కువ రావు. ఒకవేళ వచ్చినా కూడా ఇవి సిల్క్ మిక్సింగ్ అని తెలుసు అనుకున్న వాళ్ళు మాత్రం బుకింగ్ చేసుకోవద్దు, ఓకేనా? ఇవి మాకు డ్యామేజ్లో వచ్చాయి. ఇదిగోండి ఇలా వచ్చింది డ్యామేజ్. ఇది ఫాల్ వేసే దగ్గర పోయిద్ది, స్టిక్కర్ కూడా అంటిస్తాడు. మళ్ళీ ఇంకోటి చెప్తున్నాను, ఇలా తెలిసిన వాళ్ళు ఇలా ఇలా ఇంత మెత్తగా ఉంది కదా ఇది, సిలుగుపో కలిసిపోయిందేమో, మోసం చేశారేమో అనుకుంటారేమో, అసలు అనుకోవద్దు. ఈసారి వచ్చేవి ఆల్మోస్ట్ మళ్ళీ కాటనే వస్తుంది. ఇదిగోండి, ఇది నేను ఇంకా వీడియో చేయలే. నెక్స్ట్ వచ్చే వీడియో ఇదే కాటన్ చీర. ఇప్పుడు వచ్చిన వీడియో ఒక కట్ట కట్టి అందులో ఏమైనా వచ్చుంటే నేను చూపించేదాన్ని, అందులో రాలా. ఓకేనా? Thank you అండి.